హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ రోజు వ్లాగ్ అయితే కనుక గురు మొన్న గురువారం రోజు వ్లాగ్ అండి ఇది. ఆ రోజు నేను మొన్న చెప్పాను కదా, మా అమ్మ అయితే దత్తాత్రేయ స్వామి వారి పారాయణ చేసింది. అదంతా అయిపోయిన తర్వాత పిఠాపురం దత్తాత్రేయ స్వామి వారికి అభిషేకం చేయించుకుందామని చెప్పని ప్రయాణం అనమాట. నేనైతే ముందు నేను ఇప్పటి వరకు అసలు చూడలేదు, పక్కనే ఉన్నా కూడా పిఠాపురం ఎప్పుడు వెళ్ళలేదనమాట. వాళ్ళ అత్త ఉన్ను తను వెళ్దాం అనుకున్నారు. నేను ఎలాగో వెళ్ళలేదు కదా వెళ్దాము అని చెప్పి అప్పటికప్పుడు డిసైడ్ అయ్యమంట. ఉదయమే మేమైతే రెండున్నరకు అలారం పెట్టుకొని ఇల్లంతా శుభ్రం చేసి దీపారాధన చేసి మేమైతే గూడెం బస్ స్టాండ్కి వచ్చేసరికి నాలుగు ఎంత అయిందండి. బస్సు మేము ఎక్కేసి అక్కడికి చేరేసరికి ఎయిట్ థర్టీ ఎంతో అయింది మార్నింగ్. స్వామివారికి అభిషేకం చేయించుకుందామని చెప్పి వెళ్ళడం అయితే జరిగిందనమాట. చూసారు కదా వాతావరణం అయితే కనుక మొత్తం ఆ ఏరియా అంతా ఇదే ఫస్ట్ టైం నేను, ఎందుకంటే ఎక్కువ రాజమండ్రి ఏరియా అటువైపు ఎక్కువ తిరిగాను తప్ప ఇటు రావులపాలెం నుంచి లోపలికనమాట. రావులపాలెం వరకు తెలుసు, ఇప్పుడు ఈ కాకినాడ రూట్ అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ ఏరియా వెళ్ళడం. ఇదంతా కూడాను ఫస్ట్ టైం కాకినాడ చూడడం అట. రంగరాయ కాలేజు ఇవన్నీ కూడాను సిటీలో నుంచే వెళ్ళిందనమాట బస్ అది కూడా. అందుకని మీకు చూపిద్దామని చెప్పి తీశాను. నాకైతే చాలా ఆనందం వేసింది. నేను ఎప్పుడు ఇంతవరకు అసలు చూడలేదు కాకినాడ. మాకు ఎందుకంటే అక్కడ బంధువులు రిలేటివ్స్ కూడా లేరనమాట. ఇటు జస్ట్ రాజమండ్రి నుంచి ఇటు విజయవాడ వరకే, తర్వాత హైదరాబాద్లో తప్ప కొంచెం అటు అటు సైడ్ ఎవరు ఎక్కువగా లేరు బంధువు వాళ్ళు కూడా. సరే అని చెప్పని మీ అందరికీ చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే తీశాను. మేమైతే దగ్గరే, కాకపోతే మనకి గూడెం నుంచి కాకినాడ బస్సులు చాలా బాగా ఎక్కువ ఉంటాయి. ఈ మధ్య బైపాస్లు వెళ్తున్నాయి తప్ప, లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్కి చా ఫిఫ్టీన్ మినిట్స్కి బోల్డ్ అన్ని కాకినాడ బస్సులు ఉంటాయన్నమాట. మనం చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. మన రూట్ అయితే విజయవాడ రూట్లా ఉండదు కాబట్టి ఉండదు, లేకపోతే ఇంకా చాలా త్వరగా వెళ్ళొచ్చు. మాకు గూడెం నుంచి అక్కడికి చేరడానికి ఇంచుమించు ప్రతి బస్ స్టాండ్లో ఆగుతుంది కాబట్టి ఇంచుమించు ఫోర్ అవర్స్ టైం అయితే కనుక పట్టిందనమాట. మా హడవడంటూ ఏమీ లేదు. ఒక్క గురువారం మాత్రమే దత్తాత్రేయ స్వామివారికి అక్కడ నిజరూప దర్శనం ఉంటుందండి. ఆ రోజు స్వామివారికి రజిత తొడుగు తొడగరనమాట. అభిషేకం చేస్తారు మధ్యాహ్నం పదకొండింటి వరకు ఎప్పటి వరకు అనమాట. టైంలో ఇన్ టైంలో వెళ్తామో లేదో అన్నట్టు అదొక చిన్న భయం అనమాట. పక్కనే ఉన్నాను, మేము వెళ్ళలేకపోయి ఇన్ని సంవత్సరాలు బట్టి ఎప్పుడూ వెళ్దాం అనుకుంటాం. జస్ట్ బైపాస్ మీద అండి బస్ అక్కడ దింపారు. మనం రోడ్డు దాటంగానే రోడ్డు మీదకి మనకి స్వామి గుడి కనపడుతూ ఉంటుంది. మీకు చూస్తున్నారు కదా, ఇలా మేము రోడ్డు ఇటుపక్క దిగాము, అటుపక్క ఇలా రోడ్డు దాటుకుంటూ వెళ్తేనే మనకి ఆలయం అంతా కనిపిస్తుంది. అసలు ఇంకెక్కడ దూరం అయితే వెళ్ళక్కర్లా. అదే మనం ట్రైన్కి వచ్చిన వాళ్ళైతే కనుక విజయవాడ కానీ వేరే దూరం నుంచి అయితే కనుక సామర్లకోటలో దిగి అక్కడి నుంచి మనకి షేర్ ఆటోలు కానీ వెహికల్స్ కానీ ఏవైనా కూడా మనకు అందుబాటులో ఉంటే కార్లో వచ్చిన వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు కదండి. మనకి ట్రైన్ ఫెసిలిటీ అయితే కనుక సామర్లకోట దిగాలి. ఇదైతే కాకినాడ నుంచి మనకి పిఠాపురం అయితే పదిహేను కిలోమీటర్లు ఎంతో ఉంటుందండి. మేము ఎక్కిన బస్ అయితే కనుక వైజాగ్ బస్ అండి, అది పార్వతీపురం ఎటో వెళ్ళేది బస్సు. అది బైపాస్ నుంచి వస్తుంది కాబట్టి ఇంకా మాకు డైరెక్ట్గా పాదగయ వరకు అలా టికెట్ తీసుకుంటే అక్కడే దింపారనమాట. గుడి రోడ్డు మీద దింపితే మేము అలా వాకబుల్ డిస్టెన్స్ కదా, నడుచుకొని మేమైతే వచ్చేసామన్నమాట. ఆ మార్నింగ్ మేము అనుకున్నాము, మా ఆడపడుచు చాలాసార్లు వచ్చినా కూడా అక్కడ కోనేరులో స్నానం చేద్దామని చాలాసార్లు అనుకొని చేయలేదంట. కాకపోతే మేము పెట్టుకున్నాం అన్నమాట బట్టలు, వీలైతే అభిషేకానికి టైం ఉంటే కనుక చేద్దాము, లేకపోతే లేదు అని చెప్పి. అదృష్టం కొద్దీ కొంచెం బస్సు తొందరగా వచ్చింది. మాకు మేము కూడా అనుకున్నాం అనమాట చేద్దాము అని చెప్పని. ఇంకా అలాగే స్నానం అయ్యి అయితే చేశాను అనమాట. మీకు ఈ అక్కడ ఎదురుగా కనబడుతుంది గయాసుడి విగ్రహం కదండి, మీకు అది తెలిసే ఉంటుంది కథ అంతా కూడా. మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా గయాసుడి మీద ఆయన శరీరం మీద యజ్ఞం చేయడం జరిగిందనమాట. అప్పుడు పా గయాసుడి యొక్క పాదం ఉన్న ప్లేస్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పిఠాపురం పాదగయ. నాభి స్థానమేమో ఒరిస్సాలోని జాజ్పూర్ దగ్గర ఉంటుందండి. అక్కడ గిరిజాదేవి, ఓడ్యాన గిరిజాదేవి అష్టాదశ శక్తిపీఠం. ఇక్కడ మనకు పిఠాపురంలో మాత్రం అమ్మవారు పురిహిత అమ్మవారు, మనకి అమ్మవారి పీఠ భాగం పడింది కాబట్టి ఇక్కడ పిఠాపురం అనేటువంటి పేరు కూడా వచ్చింది. అష్టాదశ శక్తిపీఠాలు, ఇదో పదొక శక్తిపీఠం. అలాగే మన శిరస్సు భాగం విష్ణుమూర్తి చేసింది మనకి గయా అని. మనకి కాశీ వెళ్ళినప్పుడు వెళ్తాం కదా మనం ఎక్కువ పిండ ప్రదానాలు అవి చేయడానికి, బీహార్ దగ్గర మాంగళ్య గౌరి అది శక్తిపీఠమే ఆ ప్లేస్ అనమాట. ఈ మూడు చూసిన వాళ్ళకైతే కనుక అవగాహన ఉంటుంది. స్వామివారు ఈ ముగ్గురు అనమాట. శిరస్సు దగ్గర విష్ణుమూర్తి, నాభి స్థానంలో బ్రహ్మ, పాదస్థానంలో మన శివుడు, ముగ్గురు కూడా అక్కడ గయాసుడి మీద యజ్ఞం చేయడం జరిగిందనమాట. దానికి ఒక విశేషమైనటువంటి కథ కూడా ఉంటుంది. ఆ తర్వాత ఏడో రోజు చే పూర్తి అయ్యే వరకు గయాసుడు కదలకూడదనమాట. ఈలోగా గయాసుడు తన యోగా విద్య వల్ల అంత బాధని భరించి యజ్ఞాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడాను ఎటువంటి బాధ లేకుండా అలాగే ఉంటారనమాట. ఇక అలా కదలకుండా ఉంటే కనుక మళ్ళీ ఏమో అతనికి ఇంద్ర పదవి వచ్చేస్తుందేమో అని చెప్పి ఇంద్రుడు భయపడుతూ ఉంటాడు. ఈలోగా శివుడు కోడి రూపం దాల్చి ఉదయం అయిపోయినట్టుగా కుక్కరొక్కో అని అరుస్తారట. ఈలోగా గయాసుడు ఉదయం అయిపోయింది చెప్పి కదిలేసరికి తను ఇచ్చిన మాట బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి కదలకుండా ఏడు రోజులు అలా ఉంటారని చెప్పి కదిలాడు కాబట్టి ఇంకా తనైతే కనుక ప్రాణత్యాగం చేయడం అయితే జరిగిందనమాట. దానికి ఒక నేనైతే చిన్నగా చెప్పాను ఈ స్టోరీ.
ఆ విధంగా ఆ ప్ర ప్రాంతంలో మనం గయాసుడి విగ్రహాన్ని చూడొచ్చు. కోనేరు అయితే ఎంత అందంగా ఉందో, చుట్టూ కూడా మనకి వాతావరణం. మేము వెళ్ళిన రోజు ఎండ కూడా లేదు. మా దాకు అదృష్టం పన్నెండు ఒంటి గంట వరకు వాతావరణం చాలా చల్లగా ఉందండి. అక్కడ స్నానం అయి చేసి చక్కగా బట్టలు మార్చుకోవడానికి ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ కూడా చాలా సౌకర్యంగా ఉన్నాయి. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి రూమ్ ఫెసిలిటీ అవన్నీ కూడా ఉన్నాయి. మా పక్కనే ఉన్నా కూడా ఇన్ని సంవత్సరాలు వెళ్ళలేదు, ఎంతో దూరం ఉన్న నేపాలు ద్వారకా అవన్నీ తిరిగి వచ్చాం. కానీ అందుకని ఈసారి పోనీ మా అమ్మాయి పుణ్యం అన్నా సరే నాకైతే ఎంతో సంతోషం అనిపించింది. ఇంటి దగ్గర నుంచే మేమైతే అభిషేక ద్రవ్యాలు అవన్నీ తీసి తెచ్చుకున్నాము. ముందైతే కనుక ధ్వజస్తంభం దగ్గర ఆలయం అంతా కూడా ఫ్లోరింగ్ పనులు అవి బాగా డెవలప్ చేస్తున్నారండి. ఎక్కడికెక్కడ పగలగొట్టేసిందనమాట. ముందు ఎలాగో స్నానాలు అన్నీ అయిపోయినాయి కాబట్టి ధ్వజస్తంభం దగ్గర దీపారాధన అవన్నీ చేసి కొబ్బరికాయ ఇక్కడ కూడా ముందు కొట్టుకొని ఆ తర్వాత అయితే ముందైతే కుక్కుటేశ్వర స్వామి వారిని దర్శించాము. వినాయక దర్శ వినాయకుడిని దర్శించుకున్న తర్వాత లోపల అంతరాలయంలో ఎక్కడ ఏ ఫోటోలు తీయలా, మీకు చూపించిన ఫోటోలు అయితే కనుక నేను తర్వాత గూగుల్లో సెర్చ్ చేసి జస్ట్ చూపించడానికి తీసాను తప్ప ఆలయంలో బయట కానీ ఏ ఆలయం దగ్గర దత్తాత్రేయ స్వామి దగ్గర అభిషేకం కానీ ప్రదక్షిణలు అక్కడ ఎక్కడా కూడా నేనైతే సెల్ అసలు బయటకు తీయలేదు. ఆలయం అంతే కదా. ఉదయం ఎనిమిదిన్నర నుంచి ఇంచుమించు ఒంటి గంట వరకు మేము అక్కడే ఉండే భాగ్యం అయితే కలిగింది ప్రదక్షిణ చేయడానికి కానీ. దత్త దత్తుడికి ముఖ్యమైనది ప్రదక్షిణ, దత్త ప్రదక్షిణ అనేది బాగా ముఖ్యమైనది. ఇక్కడ పిండ ప్రదానం కదండి ముఖ్యం. పాదగయ దగ్గర ఈ మూడు క్షేత్రాల్లో పిండ ప్రదానాలు చేస్తే వాళ్ళకి మళ్ళీ జన్మించరు అని చెప్పి అదొక పురాణ కథ కూడా ఉంది. మీరు చూపిస్తున్నటువంటి పాదాలు మీకు అవే స్వామివారి పాదాలు. ఇక్కడ పిండ ప్రదానం చేసి అన్ని చోట్ల నదుల్లోనూ లేదో కోనేరులో కలుపుతారు. ఇక్కడ అలా కలపరండి. ఆ పిండ ప్రదానం తీసుకొచ్చి ఆ పాదాల మీద అక్కడ పెడతారంట. మీకు నేను చూపించాను కదా ఆ పాదాలు. ఇదే మనకి దత్తాత్రేయుల స్వామివారు. ఈ విగ్రహానికి మనకి అభిషేకం చేస్తారు. ఒక్క గురువారం మాత్రమే అలా కవచం లేకుండా ఉంటుంది. అమ్మవారు పురోహితిగా అమ్మవారు అనమాట. పదవ శక్తిపీఠం. అమ్మవారు చాలా కలగా ఉంటారు. కింద శక్తి శ్రీచక్రం ఉంటుంది. అక్కడ ఎప్పుడు కూడా కుంకుమ పూజ చేస్తారనమాట. మనం పూజ చేయించుకోవచ్చు కూడా. మనకి టికెట్ అది అవైలబుల్గా ఉంటుంది ప్రతి దానికి కూడా, పిండ ప్రదానాలకి, అభిషేకానికి, తర్వాత ఈ స్వామివారికి అభిషేకానికి అన్నీ ఉంటాయి. హాయిగా అవన్నీ తిరిగి కాసేపు నేనైతే మా అమ్మాయిలు అవన్నీ చేసుకున్నంతసేపు జపం చేసుకొని అభిషేకం ఇవన్నీ కూడా చాలా టైం అయింది. పన్నెండింటికి అక్కడ అన్నదాన ప్రసాదం అవన్నీ కూడా మనకి పెడతారు. ఉల్లి వెల్లుల్లి ఏమీ లేకుండా మేము ఆ అన్నదానానికి కూడా వెళ్ళామండి. అదే మీకు చూపిస్తున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడు మీరు చూపిస్తున్నటువంటి దత్తాత్రేయులు పుట్టిన ప్లేస్ అనమాట. ఆయన తాతగారి ప్లేస్ అంటే బాపనాచార్యులు వారు అంటారు చూసావా, అది ఆ స్వస్థానం అనమాట ఇది. మనం దత్తాత్రేయ స్వామి వారి గుడి నుంచి కొంచెం మనం ఆటోలో వస్తే కనుక ఇది మనకి షేర్ ఆటో కానీ ఏదైనా పట్టుకొని వస్తే లోపలికి అంటే పిఠాపురం ఊర్లో సిటీలో ఉంటుందన్నమాట ఇది. మూడు ఒకే పీఠం మీద దత్తాత్రేయుల వారు, శ్రీపాద వల్లభుల వారు, నృసింహ సరస్వతి స్వామివారు అనమాట. అవి మన పంచామృతాలతో అభిషేకం చేసేవి. వాళ్ళ కింద పాదుకులు, పాదుకులకి కూడా అభిషేకం జరుగుతుందండి. నిత్యం అక్కడ పారాయణ మేము వెళ్తున్నప్పుడు కూడా కూర్చొని అక్కడ శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అని చెప్పి పారాయణ కూడా చేస్తున్నారు. ప్రతి చోట కూడా అన్నప్రసాదం కూడా పెడుతున్నారండి చక్కగాను. నేనైతే నెట్లో చూశానంటే పిఠాపురం కదా, అక్కడ బస్సులో కూర్చున్నప్పుడు ఏమేమి చూడాలని. అక్కడ గోపాల్ బాబా ఆశ్రమం ఉంది దగ్గరలోనే, అది కూడా మనం హైవే వెళ్ళే రూట్లో అనమాట. అక్కడ కూడా ఎంత దూరం వచ్చాం, మళ్ళీ ఎప్పటికి వస్తామో తెలియదని చెప్పి ఒకసారి ఆ ప్లేస్ కూడా చూసొద్దామని చెప్పి మేమైతే అక్కడికి కూడా వెళ్ళడం జరిగింది. ఈ గోపాల్ బాబా ఆశ్రమం అంతా కూడా బయట గేట్ దగ్గర నుంచి లోపల వరకు చాలా ఆశ్రమం అయితే పెద్దగా ఉందన్నమాట. ఆయన ఇక్కడ చాలా సంవత్సరాలు ఉండి ఇక్కడ దుని కూడా వెలిగించి గోపాల్ బాబా యొక్క సమాధి కూడా ఇక్కడే ఉంది. మీరు అవన్నీ కూడా చూడొచ్చు. ఇక్కడ లోపల యజ్ఞగుండం ఉంది, హోమం చేసింది ఆయన ఉన్నప్పుడు ఆ యజ్ఞగుండం ప్లేసు. ఈ దత్త పరంపరలో ఎవరైతే అవధూతలు ఉన్నారో వాళ్ళ యొక్క ఫోటోలు, అక్కలకోట బాబా కానీ, ఈయన అక్కలకోట స్వామి అనమాట. ఇది మేము పూణే వెళ్ళినప్పుడు వెళ్ళామండి. అక్కడ ఎక్కువ మహారాష్ట్రలో ఎక్కువ దత్త సాంప్రదాయాన్ని ఎక్కువగా బాగా ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా దత్త చరిత్ర లేని ఇల్లు అయితే గృహం అయితే కనుక ఉండదనమాట. అది ఎవరైనా దత్తుడిని పూజించిన వాళ్ళు కానీ దత్త చరిత్ర పారాయణ చేసిన వాళ్ళకైతే కనుక నేను చెప్పేటువంటి ఈ విషయం బాగా అర్థమవుతుంది. ఇది స్వామివారి దుని. ఆ గోపాల్ బాబా ఎప్పుడైతే ఉన్నారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిరంతరంగా ఎప్పుడైనా సరే దత్త సాంప్రదాయంలో దుని అవధూతలు ఉన్నప్పుడు దుని అనేది కంపల్సరీ ఉంటుంది. ఇది వాళ్ళు యాగం చేసేటువంటి ప్లేస్ అంట. నేను ఇదే చూడడం, కాకపోతే ఇంత దూరం వచ్చాం మళ్ళీ దగ్గరకు వచ్చి చూడకుండా వెళ్ళకపోతే మనసు ఇదవుతుందని చెప్పని నేనైతే గనక ఈ ప్లేస్ అంతా కూడా మీకైతే చూపిస్తున్నానండి ఒకసారి. ఇవన్నీ గోపాల్ బాబా గారు ఉపయోగించినటువంటి వస్తువులు అన్నమాట. ఆయన ఉపయోగించినటువంటి పాదుకలు, ఆయన ఉపయోగించినటువంటి తలపాగాలు, వస్తు అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా షూట్ చేయకుండా ప్లేస్ the Gopal బాబా గారు శయనించినటువంటి మంచం అది ఉంది. తర్వాత ఆయనని తుది శ్వాస విడిచిన తర్వాత ఆయన సమాధి ఉంది. అవన్నీ తీయకూడదు అన్నారు కాబట్టి అవి అయితే ఏమీ తీయలేదు. చూశారు కదా ఇవంతా కూడాను. వెళ్ళినందుకు, ఉదయమే వెళ్ళినందుకు చాలా అన్నీ చక్కగా చూడగలిగాము. సరే కొంచెం దేవుడి దగ్గర ఎక్కువసేపు ఉన్నాం. ఎలా వస్తున్నాం కదా మళ్ళీ కాకినాడ వచ్చేస్తాం కదా, ఇలాగా ప్రణవానంద స్వామి ఉంటారు కదండి, శ్రీపీఠం ఉంది, ఇది కూడా చూద్దామని చెప్పని వెళ్తున్నాం అనమాట. కాకపోతే మా దురదృష్టం ఏంటంటే అక్కడికి వెళ్ళేసరికి టూ ఓ క్లాక్ అయిందనమాట. ఒంటి గంటకే ఎప్పుడో కట్టేశారట. మళ్ళీ ఫోర్ థర్టీ వరకు గుడి అమ్మవారి గర్భగుడికి తలుపులు అవి తీయరు, మీరు వెయిట్ చేస్తానంటే ఉండొచ్చు మేడం అని చెప్పని అన్నారనమాట. అసలు ఎంత అందంగా ఉండ ఉందండి ప్లేస్ అంతా కూడాను. నాకైతే అప్పుడు కుంకుమ పూజలు చేశారు కదండి, కోటి కుంకుమార్చన జరిగినప్పుడు మా ఊరు నుంచి మా భజన సంఘం సభ్యులు అందరూ చాలామంది వెళ్ళారు. కాకపోతే నాకు అప్పుడు వెళ్ళడానికి అవకాశం అయితే కుదరలేదనమాట. పోన్లే కళ్ళతో అయినా చూస్తే బాగుంటుందని చెప్పని ఒకసారి అయితే చూడడానికి వెళ్ళాను. మళ్ళీ చూసారా ఎంత బాగుందో. అక్కడైతే లోపలైతే పెయింటింగ్ వర్క్, కింద ఫ్లోర్ వర్క్ అవన్నీ జరుగుతున్నాయండి. అందుకనే లోపలికి కూడా వెళ్ళలేదు. ఈ గేట్ అయితే కనుక మామూలుగా అయితే తీసే ఉంటుందంట. కాకపోతే కాసేపు వాతావరణం బాగుంది, పక్కన వేద పాఠశాల అవన్నీ ఉన్నాయి. వాతావరణం చూసారా, అక్కడ కూర్చొని వేదం నేర్చుకునేటువంటి పిల్లలు అక్కడ చదువుకుంటున్నారనమాట. ఆ ఏరియా అంతా కూడా చల్ల గాలి అయితే వేస్తుందనమాట. ఈ విధంగా అయితే కనుక ఈ వ్లాగ్ మీతో పంచుకోవడం జరిగింది.